ఆంధ్రప్రదేశ్ రెండవ ముఖ్యమంత్రిగా ఉన్న దామోదర్ సంజీవయ్య, టీచర్స్, వృద్ధులకు పెన్షన్లను సృష్టించిన మహోన్నత వ్యక్తి అని నవ్యాంధ్రమాదిగ చర్మకారులు, డప్పు కళాకారుల పోరాట సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు కవలకుంట్ల గోవిందప్రసాద్ మాదిగ పేర్కొన్నారు. దర్శి మండల పరిషత్ అధ్యక్షురాలు గోళ్లపాటి సుధారాణి అచ్చయ్య అధ్యక్షతన జరిగిన దామోదర సంజీవయ్య నూట ఐదో జయంతి కార్యక్రమములో ముఖ్యాతిథిగా పాల్గొని మాట్లాడారు. కార్యక్రమంలో రాష్ట్ర దళిత సేన దర్శి నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి గర్నెపూడి ప్రేమ్ కుమార్, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు రాజ్పూడి కరుణానిధి, దళిత నాయకులు గొల్లపాటి అచ్చయ్య, మురికిపూడి ప్రభాకర్, దంతులూరి కోటేసు, పలువురు దళిత నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంచెలంచెలుగా ఎదిగి ఆయన తొలి దశలోనే రెండో ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని ఏలటం జరిగింది. అంతేకాదు, భారతదేశంలో తొలి దళిత ముఖ్యమంత్రిగా నమోదైనటువంటి మహోన్నత వ్యక్తి శ్రీ దామోదర్ సంజీవయ్య గారు. ఈయన దళితులకు చేసినటువంటి మహత్తరమైన సేవలు ఎంతో కొనియాడదగినవి.